హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లు చేయూత పెన్షన్లు అంటే ప్రస్తుతం రెండు వేల రూపాయలు ఉన్నాయి, నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు. ఈ పెన్షన్లను ఎప్పటి నుండి ఇవ్వబోతున్నారు, పెంపు ఎప్పుడు చేయబోతున్నారు, కొత్త పెన్షన్లను ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు, అలాగే ఈ నెల ఏ పెన్షన్లను అందించబోతున్నారు అనే మూడు అంశాలకి సంబంధించిన మరింత సమాచారం ఇప్పుడు మీకు ఈ వీడియోలో అందజేయబోతున్నాను. ఇది ఒక గుడ్ న్యూస్ అప్డేట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అప్డేట్లకు వస్తే మొదట కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ డిస్కస్ చేస్తాను. లేటెస్ట్ అప్డేట్స్ అంటే నిన్న మొన్న జరిగిన అప్డేట్స్. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలలో, నియోజకవర్గాలలో చేయూత పెన్షన్లకి సంబంధించిన సన్నాహిక సభలు, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి ఇప్పటికీ దాదాపుగా మనం చూసుకుంటే పద్దెనిమిది నెలల వరకు సుమారుగా కావస్తుంది. కానీ మేనిఫెస్టోలో ప్రకటించిన రెండు వేల రూపాయల వాళ్ళకి నాలుగు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ పెంపు చేయలేదు. సో ఈ పెన్షన్లను తక్షణమే పెంపు చేయాలి అని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి సవాల్ని విసరడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రతి నియోజకవర్గం, జిల్లాలలో చైతన్య సభలు నిర్వహిస్తూ తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ మూడో తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో ఎల్బీ స్టేడియంలో భారీ మహాగర్జన సభను నిర్వహించబోతున్నారు. ఈ మహాగర్జన సభ కంటే ముందే ప్రభుత్వం ఆసరా పెన్షన్లకి సంబంధించిన గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేయబోతున్నట్టుగా న్యూసెస్ అయితే వస్తున్నాయి. సో ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటి? డయాలసిస్ పేషెంట్లకి కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేశారు. రెండోది ఏంటిది? హెచ్ఐవి బాధితులకి కూడా కొత్త పెన్షన్లు అనేవి మంజూరు చేశారు. మూడోది ఏంటిది? తాజాగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఫేస్ రికగ్నైజేషన్. ఈ ఫేస్ రికగ్నైజేషన్ నిర్వహించడానికి గల కారణం ఏంటి అంటే చాలామంది వయసు పైబడిన వాళ్ళు పెన్షన్లు ఎత్తుకోలేకపోతున్నారు, దానివల్ల అవకతవకలు ఏర్పడుతున్నాయనేది అధికారుల దృష్టికి వచ్చిన నేపథ్యంలో దాన్ని ఇంప్లిమెంట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ ఫేస్ రికగ్నైజేషన్ పూర్తయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అనర్హుల పెన్షన్లను తొలగించబోతున్నారు. నిజంగా వీరు అర్హులేనా కాదా అనేవి తొలగించబోతున్నారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత కొత్త పెన్షన్లు పెంపు అలాగే మంజూరు అనేది మనకి దసరా లేదా దీపావళి కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి సంబంధించి ఎవరైతే దరఖాస్తులు చేసుకున్నారో వాళ్ళకి ప్రభుత్వం తీపి కబుర్ను అందించబోతున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ సెప్టెంబర్ మూడో తారీఖు నాడు జరగబోయే మహాగర్జనకు సంబంధించి అందరూ కూడా తరలి తరలి రావాలని మందకృష్ణ మాదిగ గారు అయితే aasara pension లబ్ధిదారులతో పాటు సహాయకుల్ని కూడా కోరుతున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసినట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో aasara pension లబ్ధిదారులకు సంబంధించిన జాబితాలను తక్షణమే రూపొందించి సో ఎంతమంది ఏ కేటగిరీకి సంబంధించి అర్హులు ఉన్నారు అనేవి వారు చూస్తున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. సో ప్రస్తుతానికైతే ఈ అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.